శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. శని వక్రగతి చెందడం వల్ల 13 జూలై 2025 నుండి 27 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 138 రోజులు, రమారమి 4.5 నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన రెమెడీస్ కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ 1, 2025 రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనకు కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో 7వ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ 4.5 కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు 18 వరకు నవాంశ డి అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరిన అంటే ఆగస్టు 18 తర్వాత నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి 3వ తారీఖు నుండి ఆయన 27 నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే 3 నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల యందు ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుందయ్యారంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు. మీన రాశి వారికి ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాగా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. కర్కాటక రాశి వారికి వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధమైన శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు, ఏ రెమెడీస్ చేసుకుంటే పాజిటివ్ ఫలితాలను పొందొచ్చు, ఇవన్నీ కూడా చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి శని గోచార ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి నుండి ఈ యొక్క సప్తమ అష్టమాధిపతి శనేశ్వరుడు అవుతారు. కర్కాటక రాశి వారికి అష్టమ శని అనేది 31 మార్చి 2025 తోటి అయిపోయిందండి. శని 1వ తారీఖు ఏప్రిల్ నుండి ఆయన 9వ స్థానం భాగ్యస్థానానికి వెళ్ళారు. కానీ ఇప్పుడు ఆ యొక్క శనేశ్వరుడు వక్రీకరిస్తున్నాడు. వక్రీకరించిన గ్రహము వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తుంది. అంటే మనం ఏమేమి చూసుకోవాలి? 8, 9, 11, 3 మరియు ఈ యొక్క 6వ స్థాన ఫలితాన్ని ముఖ్యంగా చూసుకోవాలి. 9లో వక్రీకరిస్తున్నాడు శనేశ్వరుడు. 9 అంటే ఏంటి? హైయర్ ఎడ్యుకేషన్, విదేశీ దూర ప్రయాణాలు, ఆధ్యాత్మికత, గురువులు, తండ్రి సమానులు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. మరి హైయర్ ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఉన్నత విద్య కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో కొంత నెమ్మదిస్తే స్లో ఫేస్ను ముందుకు వెళ్తాయి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి నమ్మకాలు అష్టమాన్ని టచ్ చేస్తూ ఉంటాడు. అష్టమంలో ఆల్రెడీ రాహు ఉన్నారు. అష్టమ రాహు కూడా భయకంపితుడే వాస్తవంగా. శని కూడా మళ్ళీ అష్టమాన్ని టచ్ చేస్తున్నారు ఈ కొంతకాలం, ఈ 4.5 నెలల పాటుగా 13 జూలై నుండి 27 నవంబర్ దాకా. అంటే పాత నమ్మకాలని, సో కొన్ని మైండ్లో ఫీడ్ అయిపోయినటువంటి అపనమ్మకాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా రీవైరింగ్ బ్రెయిన్ చేసుకోవాలండి. మన ఆలోచన విధాన్ని పూర్తిగా నెగిటివ్ మైండ్ సెట్ తీసివేయాలి. ఆధ్యాత్మికత విషయంలో కూడా కొంతమంది పాజిటివ్గా కాకుండా నెగిటివ్ వే, కంజెస్టెడ్ మైండ్ ఉండే గురువులతోటి వారిని ఫాలో అవడం ఇలాంటివి కూడా కనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే బీ క్లియర్, మీరు నమ్ముకున్న సిద్ధాంతాన్ని మీరు చక్కగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మీరు చేయండి. అంతేగాని ఇతర మార్గాలని, అధర్మ మార్గాలని వెళ్ళాల్సిన అవసరం లేదు. బంధాల పరంగా చూస్తే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా తండ్రి, గురువులు, గురు సమానులతో గతంలో జరిగినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, ఇబ్బందులు, మాట పట్టింపులు ఏవైనా ఉంటాయో, జరిగిన విషయాల మీద పునః పరిశీలించుకోవడానికి this is the best time అని చెప్పాలండి. అందుకే శని వక్రీకరించినప్పుడు ఏ రాశి వారికైనా RRR అంటూ ఉంటాం. అంటే review, recheckup and restart. Review చేసుకోవడం, ఏం జరిగింది, ఎందుకు జరిగింది, నా మిస్టేక్ ఏమైనా ఉందా అని చెప్పుకోవడం. అదేవిధంగా రీచెకప్, చెక్ చేసుకోండి, ఎందులో ఏ రకంగా పోతే బాగుంటుంది. రీస్టార్ట్, సంబంధం ఇందులో ఇబ్బందులు ఉన్నాయి, కష్టం కలిగింది, సో ఫర్దర్గా ఏ రకంగా చేస్తే పాజిటివ్గా ఉంటుంది. సో పాజిటివ్ వేలో మీరు ఆలోచన విధానం కావచ్చు, స్టెప్స్ కానీ ముందుకు తీసుకెళ్ళటం అనేది అవసరం. ప్రయాణాల పరంగా చూస్తే కొంత ఆలస్యం అవ్వచ్చు బహుదూర ప్రయాణాలు, కానీ దగ్గర ప్రయాణాలు, షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ కంపల్సరీగా ఈ 4 నెలల కాలంలో బహుముఖంగా చేస్తారు అని చెప్పవచ్చు అండి.
మరి హెల్త్ పరంగా ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా అని అంటే ముఖ్యంగా ఏంటంటే జీర్ణ వ్యవస్థ మీద, మీ యొక్క డైజెషన్ పార్ట్ మీద ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తగ్గొచ్చు. కాబట్టి సో అష్టమంలో శని రాహులు కాబట్టి తెలియని భయాందోళనలు ఊహాజనితంగా ఉంటూ ఉంటాయండి. బీ ప్రాక్టికల్, ఏదైనా కూడా మ్యాసివ్ యాక్షన్ ప్లాన్ తీసుకునే విధంగా మీ ప్రయత్నాలు ఉండాలి. అంతేగాని ఏదో జరిగిపోతుందని డే డ్రీమర్స్గా ఉండకండి. ఆర్థిక లాభాల పరంగా చూస్తే మీకు ఆర్థిక లాభాలు రావాలి ఈ సమయంలో అంటే గట్టి ప్రయత్నం మీద సక్సెస్ అవుతారు, కాదు అనే ముచ్చటే లేదండి, అవుతారు. సో కాబట్టి we have to focus and అంటే దాని మీద ఎక్కువగా ఎనర్జీ పెట్టాలి. మరి సూచనలు ఏంటయ్యారంటే మాటలపై నియంత్రణ ఉండాలి. ఆల్రెడీ ఈ యొక్క కర్కాటక రాశి వారికి రెండవ స్థానంలో ఎవరున్నారు అంటే కేతు ఉన్నాడు. అష్టమంలో శని రాహు టచ్ చేస్తూ అష్టమంలో రాహు ఉండి ద్వితీయం కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి సో మీ యొక్క మాటలపై, కమ్యూనికేషన్పై నియంత్రణ ఉండాలి. తొందరపాటుగా నిర్ణయాలు కానీ తొందరపాటు మాటలు కూడా మాట్లాడకూడదు. బంధుమిత్రులు కావచ్చు, పరిచయస్తుల వద్ద వాదోపవాదాలకు దయచేసి దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే. మరి మొత్తంగా చూస్తే ఈ యొక్క శని వక్రీకరించిన కాలంలో భూమికి కాస్త దగ్గరగా వస్తారు. శని రాహు సంబంధం ఉంది కాబట్టి శని రాహు జాతకంలో, వ్యక్తిగత జాతకంలో ఉంటే దాన్ని శతపిత యోగం అంటారండి. సో డెడ్లీ కాంబినేషన్, అనుకోకుండా సంఘటనలు, నెగిటివ్ సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందుకని జాతకంలో శని బలహీనంగా ఉన్నా, సో గోచారంలో మీకు శని అష్టమాన్ని టచ్ చేసినప్పుడు అక్కడ ఏమైనా గ్రహాలు ఉన్నాయా, శని దృష్టి పడుతున్న రాశుల మీద మీ గ్రహాలు జాతకంలో ఏమైనా ఉన్నాయా చూసుకొని రెమెడీ చేసుకోవడం. ముఖ్యంగా శనికి జపం, తర్పణం, హోమం కావచ్చు, శనికి తైలాభిషేకం చేసుకోవడం, వృద్ధులకు అనాథులకు కొంత సేవ్ చేయడం లాంటిది చేసుకుంటే మంచిది. అదేవిధంగా అష్టమం అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది, అల్లుకుపోయినటువంటి భావాలు ఏవైతే ఉంటాయో వాటిని తుడిచివేయాలండి. కాబట్టి మనం మన మైండ్ రివైవ్ చేసుకోవడం, రీస్ట్రెంథన్ చేసుకోవడం వల్ల సో మనం మంచి పాజిటివ్ అవుట్కమ్ మనం తీసుకోగలుగుతాం. ఆ 5 విషయాలు ఏంటయ్యానంటే, సో మనం చెప్పుకోబడి 5 విషయాలు ప్రతిరోజు 5 సార్లు మీరు ఒక మెడిటేషన్లో కూర్చొని కనుక చెప్పుకోగలిగితే మాత్రం ఎక్సలెంట్గా మీలో మంచి మార్పు వస్తుందండి. ఫస్ట్ వన్ ఏంటంటే I'm the best, I'm the best అని చెప్పడం వల్ల ఎదుటి వాళ్ళకి నేను సూపర్ అని ఈగోయిస్టిక్ కాదండి. I'm the best version of myself compare to మీ యొక్క ప్రొఫెషన్లో, మీ రంగంలో ఎదుటి వారి కంటే మీరు బెస్ట్గా ఉన్నారని చెప్పుకోవటం. సో రెండవది ఏంటంటే I can do anything, నేను ఏదైనా చేయగలను ఇది సాధించడం కోసం అనే భావన ఎవరైతే ఉందో, I can't, I don't know ఇలాంటివన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. సో కాబట్టి I can do anything. Third, మూడో పాయింట్ ఏంటంటే my future is bright. ఎప్పుడైతే మీరు నా భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుందని నమ్మగలుగుతారో అప్పుడు మాత్రమే మీ అడుగులు పాజిటివ్గా ముందుకు పడతాయండి. అందుకనే మనం తలెత్తి పైకి చూసినప్పుడు ఆకాశంలోకి మబ్బుల మీద దృష్టి పెట్టకూడదు. మబ్బులు వెనకాల చీల్చుకుని వచ్చేటువంటి యొక్క రవి కిరణాలని, ఆ లైటింగ్ బ్రైట్నెస్ని మనం చూడాల్సి ఉంటుంది. So my future is bright. నాలుగోది ఏంటయ్యా అంటే I'm getting better each day. ప్రతిరోజు రోజుకు 1% చొప్పున మనం ఇంప్రూవ్మెంట్ చేసుకున్నా కూడా సో మన రంగాల్లో మనం చేసిన కర్మలో కానీ, I mean మన ఆలోచన విధానంలో కానీ 100% రిజల్ట్ వస్తుందండి. ఆ లాస్ట్ ఐదో ఏంటంటే I will work hard. Without work there is no result. ఎన్ని మేనిఫెస్టేషన్ చేసినా కూడా వర్క్ హార్డ్, హార్డ్ వర్క్ లేకుండా, మ్యాసివ్ యాక్షన్ ప్లాన్ లేకుండా ఫలితం రాదు. కాబట్టి 5 విషయాలు ప్రతిరోజు 5 సార్లు చెప్పుకోండి మెడిటేషన్లో కూర్చొని ప్రశాంతంగా, చాలా మార్పు వస్తుందండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. సో I'm the best, I can do anything, my future is bright, I'm getting better each day and I will do work hard. So thanks for watching. మీకు కనుక ఇంకా కర్కాటక రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలోనే జన్మం ఎందుకు తీసుకున్నారో నాకు వీడియో మనం ఆల్రెడీ రిలీజ్ చేశాము. మంచి అద్భుతమైన విషయాలు ఉంటాయి. ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందని గమనించండి. మంచి విషయాలు అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.